ఈ రోజున శ్రావణ శుక్రవారం varalakshmi vratham ఈ రోజున అందరూ కూడా వివాహమైన స్త్రీలందరూ కూడా చేస్తారు. ఈ వ్రతం విశిష్టత ఏమిటి, ఇది తెలుసుకుని చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు మరింత లాభం చేకూరుస్తుంది, మరింతగా కలుగుతుంది. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతం యొక్క విశిష్టత ఏమి? అష్టలక్ష్మిలో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే ఈ వరలక్ష్మి వ్రతం, ఈ పూజ అనేది విశేషమైనది. ఎందుచేత శ్రీహరి యొక్క ధర్మపత్ని, శ్రీహరి యొక్క భార్య లక్ష్మీదేవి, శ్రీహరికి ఇష్టమైనటువంటి, పైగా విష్ణు జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణం పేరిట ఈ శ్రావణ మాసంలో ఈ వ్రతం పూజ అనేది ఉంటుంది. కాబట్టి నిత్య సుమంగళగా తాము వర్ధ వర్ధిల్లాలని వివాహమైనటువంటి స్త్రీలు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రత విధానం ఏమిటంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి, తలంటు స్నానం చేయాలి, శుభ్రమైన వస్త్రాలు ధరించాలి, ఇంటిని శుభ్రం చేసి పవిత్రంగా ఉంచుకోవాలి. ఈరోజు ఉపవాసంతో ఉండాలి. పూజ గదిని అమ్మవారి యొక్క విగ్రహాన్ని లేదా ఫోటోని అలంకరించుకుని చేసుకోవాలి. పూజకు అవసరమైనటువంటి సామగ్రి సిద్ధం చేసుకోవాలి. లక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించాలి. ప్రధానంగా అమ్మవారికి పండ్లు, పువ్వులు, మీరు సంప్రదాయానుసారంగా ఏ నైవేద్యాలు పెడతారో ఆ నైవేద్యాలు సమర్పణ చేయాలి. తోరగ్రంథి పూజ చేసి తోరణాన్ని కట్టుకోవాలి. పూజానంతరం వరలక్ష్మి వ్రత కథను చదువుకోవాలి. చివరగా హారతి ఇవ్వాలి అమ్మవారికి. వచ్చినటువంటి పేరంటాళ్ళ పేరంటాళ్ళకి వాయునం, తాంబూలం ఈ యథాశక్తిగా ఇచ్చుకోవచ్చు. అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో ఈ పూజలు ఈ పూజలో పాల్గొనాలి. ఈ వరలక్ష్మి వ్రతంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే, ఒకనాడు పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి అడుగుతుంది, స్త్రీలు సకలైశ్వర్యములు కలగడానికి ఏ వ్రతం చేసుకోవాలని అడుగుతుంది. ఈ విషయం మనకి స్కాంద పురాణంలో కనిపిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు చెప్పినది ఈ వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రత కథలో చారుమతీదేవి వృత్తాంతం ఉంటుంది. ముఖ్యంగా ఆమె భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతను నిర్వహిస్తూ ఉండేది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ వ్రత కథలో ఈ చారుమతీదేవి యొక్క వృత్తాంతం. అమ్మవారు ఆ చారుమతీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించింది. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని వరలక్ష్మీదేవి పలుకుతుంది అమ్మవారు కలలో. అమ్మవారి యొక్క ఆదేశానుసారం చారుమతి ఆ శ్రావణ మాసం పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈమెతో పాటు మిగిలిన స్త్రీ మనులందరికీ కూడా వ్రత విధానం, ఆ స్వప్నంలో వచ్చినటువంటి వృత్తాంతాన్ని తెలియజేస్తుంది. ఆ రోజున మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగినటువంటి చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తుంది.
ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి చారుమతికి సమస్త సిరి సంపదలు ఇస్తుంది అమ్మవారు, అందుకుంటుంది. ఇక్కడ చారుమతికి ఎందుకు అమ్మవారు కల్లో కనిపించి మరీ వ్రతం చేయమని చెప్పి సిరి సంపదలు ఎందుకు ఇచ్చింది అంటే, ఇక్కడే మన పురాణ కథల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించాలి, ఆ విషయాన్ని పట్టుకోవాలి. చారుమతి ఏం చేసింది? తన గృహధర్మాలన్నీ పాటిస్తూ ఉత్తమ ఇల్లాలుగా బాధ్యతలు నిర్వహించింది. అది అందుకే అమ్మవారు కలలో కనిపించి మరీ ఐశ్వర్యాన్ని వచ్చేటట్టుగా చేసింది చారుమతికి. మన పురాణ కథలన్నీ కూడా ఈ విధంగా అంతరాన్ని గ్రహి అంతరార్థాన్ని గ్రహిస్తే, ఈ విధంగా అంతరాన్ని అంతరార్థాన్ని గ్రహించి ఈ పూజారాధన చేసుకోవడం ద్వారా మహాలక్ష్మి, ఆ వరలక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మనకి, ఆ మహాలక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మరింత కలుగుతుంది. ఇది ఈ వరలక్ష్మీ వ్రతంలో ఉన్నటువంటి విశేషం.